హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలి. చాలా రోజులైందండి లాంగ్ వీడియో పెట్టి. అయితే లైవ్లో చేస్తున్నా, షార్ట్లు చేస్తున్నా, కానీ లాంగ్ వీడియో చేయడం కుదరట్లేదు అనమాట. అయితే ఈరోజు లైవ్లో మాట్లాడడం కంటే ఇలా లాంగ్ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. చూసేయండి మా వ్లాగ్, చూసేయండి. వ్లాగ్ చూస్తూ నా మాటలు కూడా వినండి. ఇదండి మేము డైలీ వెళ్ళే రొటీన్ పని, బేరన్ తోట పనులండి. బేరన్ మొక్కలైతే, పొగాకు మొక్కలైతే తోటలైతే వేసేసామండి. ఎంగొండట్లుగా అయితే మందేసే వేస్తున్నాం మేము. అయితే నిన్నైతే కా పని అనమాట. అలా మందేసాక ట్రాక్టర్తో అలా దున్నుతారండి. అంగోండి చూపించాను చూసారా. అలాగే ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు కూడా thank you so much అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి లాంగ్ వీడియోకి, లైవ్లకి, షార్ట్స్కి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది కదా, చూడండి. ఇదేనండి, ఇది టూ డేస్ వ్లాగ్ అండి. రెండు రోజులు కూడా మేము బేరన్ మొక్కలకి మందు వేస్తాం వేసామండి. తర్వాత కప్పులు తీయాలన్నమాట. ట్రాక్టర్తో దున్నారు చూసారా, అది తీసిన తర్వాత మొక్క కప్పడింది తీయాలండి. చాలామంది తెలియదు అది చెప్తున్నా. అట్లా వేసుకుంటుండాలి. అయితే నేను ఒక్కదాన్నే చూపిస్తున్నాను అనుకోకండి, వాళ్ళు తీస్తుండే పక్కకు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నా తోటి పనిచేసేవాళ్ళు పక్కనున్నారు, వాళ్ళని అయితే తీయలేదంటే అసలు కుదరట్లేదు. కానీ కొంచెం అప్పుడప్పుడు అలా కొంచెం కొంచెంగా తీసాను. చూసేయండి, చూసారా. అలా మొక్కకి మందు వేసా మందు వేయాలండి. మందు అయితే వేస్తున్నాము. తర్వాత ట్రాక్టర్తో దున్నుతారనమాట. మొక్కల్ని కాదండి, మొక్క కప్పడుకుంటా వచ్చిద్ది. మొక్క నలిగితే అది మొక్క కూడా చాలా బాగా మంచిగా ఉంటుందండి. అలా దున్నడం వల్ల ఏంటంటే కలుపు అనేది రాదనమాట. అది చూసారా, కలుపు అనేది రాదు, అందు గురించి అలా దున్నుతారనమాట.
మన లైవ్కి, మన వీడియోస్కి, మన షార్ట్స్కి అన్నిటికి పెద్ద దిక్కులు చాలామంది ఉన్నారన్నమాట. మనకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు. లక్ష్మీనారాయణ బాబాయ్ గారు, జేపీ గారు, జయప్రకాష్ గారు, Gopi one, Gopi two, Gopi three, Gopi four, ఇలా చాలామంది ఉన్నారు. Nani fish, Narmada sister, Sauji sister, Lalitha sister, Uma Maheshwar గారు, రాహుల్, రమణ యలమల, నర్మదా సిస్టర్, ఈశ్వరి చెల్లి, ఎంఎన్. ఇప్పుడు లైవ్ చేయడం కూడా కుదరట్లేదు ఫ్రెండ్స్, ఎందుకో కానీ షార్ట్స్కి లాంగ్ వీడియోస్కి వాయిస్ అయితే వస్తుంది కానీ లైవ్కి రావట్లేదు అనమాట. ఎందు గురించో నాకు తెలియదు, చూపించాలి. ఒక టూ డేస్ వరకు లైవ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఇంకోండి మా వ్లాగ్ చూసేసారా? ఇలా అండి నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీకి లేచి పనులు ముగించుకొని ఒక్కోసారి నైన్ థర్టీకి వెళ్తామండి పొలానికి, ఇంకోసారి సిక్స్ థర్టీకి వెళ్తాము, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలా వస్తామన్నమాట. ఇంకా పేర్లు చెప్పని వాళ్ళు బాధపడకండి అబ్బా. రమణయ్య ఎలమల్ల, రమణయ్య కెరటి, సిస్టర్ సౌజీ, మెటికోటి గోపి, భీమవరపు గోపి, ఇంకా ఉన్నారనమాట. మన లైవ్కి డైలీ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. భానుప్రకాష్ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. నాకైతే కొంచెం నేమ్స్ నోటెడ్ అయిన నేమ్స్ అయితే చెప్తున్నాను. రాకీ ఎంఎన్ అనమాట, ఎంఎన్ పెద్దిరాజు గారు, ఇలా చాలామంది అనమాట. నా లైవ్కి నా వీడియోస్కి డైలీ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. లైవ్ పెట్టడంతో వీడియోస్ పెట్టడంతో చూస్తూ సపోర్ట్ చేస్తుంటారండి. అలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు లైవ్లో మాట్లాడనందుకు లాంగ్ వీడియోలోనే నీకు మీ అందరికీ నా వర్క్ చూపించుకుంటూ అయితే మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలానే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మీ అందరి సపోర్ట్ వల్లేనండి. మానిటైజేషన్ కూడా అయ్యిందండి. మీ అందరికీ చెప్పాలనుకున్నా కానీ చెప్పలేదు. మానిటైజేషన్ కూడా అయ్యింది. ఇక పిన్ రావాలి, మనీ రావాలి. మీ అందరి సపోర్ట్ ఉంటే అది కూడా తీసుకోగలనండి. ఎయిట్ కే సబ్స్క్రైబర్స్ అందరికీ thank you thank you so much అండి. ఇంకా చూసారా, అలా దున్నిన తర్వాత అలా కప్పులు తీయాలన్నమాట. మొక్కలు కప్పడిపోతాయి అనమాట. అవన్నీ మొక్క పైకి తీసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, మధ్యలో నా వ్లాగ్ కూడా చూపిస్తున్నాను. అమౌంట్ చూపిస్తుంది, యూట్యూబ్ నుంచి మనీ వచ్చేసి అనుకుంటున్నారా?
ఈ అమౌంట్ చూపించు.
కాదండి, మేము పొలంకి వెళ్ళినా కూలీలకు పంచాలండి. అయితే నేను తీసుకెళ్తానమాట, నేను మా ఆడబిడ్డ. అయితే నేను వాళ్ళకి పంచాలన్నమాట. అయితే యూట్యూబ్ నుంచి వచ్చిందని హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ అది మేము కష్టపడినివ్వండి, అందరికీ పంచాలి.
ఇక మా పెరట్లోనైతే కనకాంబరాలు అయితే పోసినాయి, అవి కోసుకుంటూ ఇలా సరిపోతుంది ఈ వాటి వ్లాగ్. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. లైవ్ ఒక టూ డేస్ వరకు ఉండదు ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి, సపోర్ట్ చేయండి. Bye bye bye. Thank you so much for supporting. Bye friends అందరికీ బాయ్.